ముఖ్య అతిథిగా విచ్చేశారు. మనందరం ఎవరి ఆసనాల్లో వాళ్ళ ఆశీనులైతే ప్రవచనాన్ని ప్రారంభిస్తారు. రే మీరంతా పక్క వచ్చేయండి. ఈయన ఈయన ఇక్కడ ఉంటారు, మిగతా చూడు సార్. అధ్యక్షుడు వారిని కూర్చొనివ్వండి సార్. మీరంతా పక్క వచ్చేయండి. ఇక దయచేసి అందరూ పక్క వచ్చేయండి. ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చోండి సార్. దయచేసి వెనక్కి వచ్చేయండి సార్. ఫోటోగ్రాఫర్స్ వెనక్కి వచ్చేయండి. మన ప్రవచనం మొదలు పెట్టుకుందామండి. అమ్మా దయచేసి వెనక్కి వచ్చేయండి అమ్మా. ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
వేద పండితులు మన
ప్రీతమ నేతను ఆశీర్వదిస్తున్నారు. వేద పండితులు
వితథే జగ్మజః అగ్నిజిహ్వా మనవః సూరచక్షతో విశ్వే నో దేవా అవసాగమన్యః. అందరూ తీసుకోండి అక్షంతలు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రయ ఆయుష్యేవేంద్రయే. యజమానస్య సకల కామనా సిద్ధి ద్వారా ఉత్తరోత్తరాభివృద్ధి ద్వారా శీఘ్రాతి శీఘ్రమేవ ఆంధ్రప్రదేశస్య అమాత్య పదవీ ప్రాప్తి ద్వారా సకల కామనా సిద్ధిరస్తు. వేదోక్తం శతవత్సరాధిక పర్యంతం ఆయుష్యాభివృద్ధిరస్తు. అనయోః సకల కామనా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ అందరూ పక్క వచ్చేయండి సార్ ప్లీజ్. కార్యక్రమం ప్రారంభం. వేద పండితులు రావాలంటే వేద పండితులు వచ్చేయండి.
ఆగండి బాబు, ఒక నిమిషం తర్వాత కలుద్దురు కానీ.
క్లియర్ చేయండి, కార్యక్రమం ప్రారంభించుకుందాం. ప్లీజ్ క్లియర్ చేయండి. పక్కరండి అన్నా, పక్కరండి సార్, పక్కరండి. కార్యక్రమం ప్రారంభించుకుందాం రండి. రమణ గారు కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఆ ఇవ్వండి, ఆ ఇవ్వండి. మీరు పక్క కెమెరాస్ పక్క వచ్చేయండి సార్. కెమెరా పక్క వచ్చేయండి. ఏం ఏం లేదులేండి, నథింగ్. కొంచెం పక్క పెట్టు సార్. మీ మీ ఆసనాల్లో కూర్చోండి సార్. సార్ ఇవన్నీ వద్దు సార్ ఇప్పుడు. ఒక్క నిమిషం ఉండండి.